వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి 196వ నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. ఆహా మహాత్మా హా శరణ్యా హా విమోచక, ద్రోహరహిత చంపే నిన్ను నా, ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మా హా శరణ్యా హా విమోచక, దప్పిగొనుచున్నానటంచు చెప్పితివి గదా, ఇప్పగిదిని బాధనుంద, ఇప్పగిదిని బాధనుంద, నేమి నీకు హా. ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక, శ్రమ ప్రమాదములను గొప్ప శబ్దమేత్తిహా, సమాప్తమైనదంచు తెలిపి సమసితివి గదా. ఆహా మహాత్మా హా శరణ్యా హ విమోచక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమంలో 39వ రోజు లెంట్ ధ్యానాల్లోకి మనల్ని అందరినీ నడిపించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన ఆ యొక్క మాటలను మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు 5 మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 6వ మాటను మనం చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడిన 6వ మాటగా సమాప్తమాయను, సమాప్తమైనది అనే మాట ఆయన చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సమాప్తమైనది అని అంటే ఏమి సమాప్తమైంది అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు తండ్రి దగ్గర నుండి ఈ లోకానికి వస్తూ ఉన్నాడు. ఆ రావడం అనేది ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి, తండ్రి యొక్క ఉద్దేశం మేరకు, తండ్రి యొక్క ఆజ్ఞ మేరకు ఆయన మానవాళి పట్ల తన యొక్క ప్రేమను కనబరుస్తూ ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తండ్రి యొక్క ఉద్దేశం ప్రకారం చేయబోయే ఆ యొక్క రక్షణ కార్యంలో అనేకమైన శ్రమలు, శోధనలు ఆయనకు వచ్చినప్పటికీ కూడా ఆయన కేవలము దేవుని యొక్క ఉద్దేశం మీద ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా తాను అనుకున్న కార్యమును నెరవేర్చినట్లుగా, సంపూర్తి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రసంగి గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చెప్పే ఒక మాటను మనం చూస్తాం కదా, 7వ అధ్యాయము 8వ వచనంలో ఆయన అంటాడు, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. మనం అనేక సార్లు అనేకమైన పనులు ఒకవేళ ప్రారంభిస్తూ ఉంటాం, కానీ కొన్ని శోధనలు మనకు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మధ్యలోనే దానిని వదిలేస్తూ ఉంటాం. చివరి వరకు కూడా దానిని కొనసాగించలేని పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. అదే విధంగా యేసుక్రీస్తుకు కూడా ఆయన చేయబోయే ఈ రక్షణ కార్యంలో అనేకమైన శ్రమలు, ఆటంకాలు, శోధనలు వచ్చాయి. కానీ ఆయన ఎక్కడ కూడా ఆగిపోకుండా కేవలము దేవునిని చూస్తూ ఆ కార్యాన్ని ముగిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన మాట్లాడిన మాట సమాప్తమైనది అనే మాటను మనం చూస్తే అదేదో తనకు తాను లోబడిపోయినట్లుగా చెప్తూ ఉన్న మాట కాదు, కానీ సమాప్తమైనది అనంటే ఒక రకంగా తాను అందుకున్న ఆ యొక్క విజయాన్ని బట్టి సంతోషంతో ఆయన పెడుతూ ఉన్న కేకగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి యొక్క ఉద్దేశం ఇప్పుడు ఖచ్చితంగా నెరవేర్చబడింది అనే ఆ సంతోషంతో ఆయన పెట్టిన కేకగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ మాటకు గ్రీక్ మాట ఉపయోగించబడిన మాట, సమాప్తమైనది అనే మాటకు గ్రీక్లో ఉపయోగించబడిన మాట టెటెలెస్టాయి అని పిలుస్తారు. దాని అర్థం ఏంటంటే పెయిడ్ ఇన్ ఫుల్, అంటే సంపూర్ణంగా అది చెల్లించబడింది అని అర్థం. ఏమేమి సమాప్తమైంది, ఏమి ఆయన చెల్లించాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది 19వ అధ్యాయం యోహాను సువార్త 30వ వచనంలో మనం చూస్తే సమాప్తమైనది అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, యేసుక్రీస్తును గురించి పాత నిబంధన గ్రంథంలో ఏవేవైతే మాటలు చెప్పబడుతూ ఉన్నాయో, ప్రవచనాలు చెప్పబడుతూ ఉన్నాయో, ధర్మశాస్త్రం ఏమి చెప్పిందో, ప్రవక్తల యొక్క మాటలు ఏమి చెప్తూ ఉన్నాయో అవన్నీ కూడా సంపూర్ణంగా నెరవేర్చబడుతూ ఉన్నాయి. ఆ మాట యేసుక్రీస్తు ప్రభు వారే చెప్పుకుంటా ఉన్నాడు. మత్తయి సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే 7వ అధ్యాయంలో ఆయన చెప్తూ ఉన్న ఒక మాటను మనం చూస్తాం కదా. ఆయన ఏమని చెప్తూ ఉన్నాడంటే, 5వ అధ్యాయము 17వ వచనం మత్తయి సువార్తలో, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చెప్పబడుతూ ఉన్న ధర్మశాస్త్రంలోని వాక్యములు, ప్రవక్తల వచనములలోని మాటలు అన్నింటినీ కూడా ఆయన సంపూర్ణంగా నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుడు ఏదైతే ఉద్దేశం కలిగి ఉన్నాడో ఆ యొక్క రక్షణ కార్యమును సంపూర్ణంగా ఆయన నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనకు ఈ రక్షణ అనేది మనమేదో కష్టపడి సంపాదించుకోవాల్సింది కాదు, కానీ దాని గురించి మనం ఏదో ప్రయాసపడవలసిన అవసరం లేదు. కానీ కేవలము క్రీస్తునందు విశ్వాసంలో దానిని ఉచితంగా మనము పొందుకోవచ్చు. కాబట్టి క్రీస్తు జరిగించిన రక్షణ కార్యము ఇప్పుడు ఆయన యందు విశ్వాసం మూలంగా ఉచితముగా మనం పొందుకునే విధంగా రక్షణ కార్యమును ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి ఆ రక్షణ అందించడం కొరకు చేయవలసిన అన్ని కార్యాలు ఆయన చేసి ముగించాడు. ఆ సంతోషాన్ని బట్టి సమాప్తమైనదని ఆయన చెప్తూ ఉన్నాడు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే ఇక్కడ విమోచన యొక్క పరాకాష్ఠను గురించి మనం చూస్తాం. అక్కడ ఆయన మాట్లాడుతూ అంటున్నాడు కదా, 21వ అధ్యాయం ప్రకటన గ్రంథం 6వ వచనంలో, మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఒమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, దప్పిగొను వారికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన మాటలకు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, ఈ జీవజలమును ఉచితంగా నేను ఇస్తాను అని దేవుని యొక్క మాటలు ఇక్కడ ప్రతిధ్వనిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సిలువ అనేది మనకేం చేస్తూ ఉందంటే ఆ యొక్క రక్షణను సిద్ధంగా ఉందని మనకు తెలియజేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఆ విమోచన ప్రణాళిక ఖచ్చితంగా నెరవేరి ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది అనే నమ్మకాన్ని మనకు కలిగిస్తూ ఉంది. కాబట్టి మనము ఇప్పుడు దేవుని ద్వారా ఆల్రెడీ విజయాన్ని పొందుకున్నాము, ఆల్రెడీ రక్షింపబడ్డాము అనే విశ్వాసంతో దాన్ని పొందుకోవడానికి, ఉచితంగా దానిని పొందుకోవడానికి ముందుకు వెళ్లే వాళ్ళంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం నుండి మనం చూస్తే, ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అర్పించవలసిన బలులు సంపూర్ణంగా ఆయన ఒక్కసారే తనను తాను బలిగా అర్పించుకున్నాడు అనే సత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అప్పటి వరకు ఉన్న పరిస్థితి ఏంటంటే ఏటేటా ఏటేటా బలులు అర్పించవలసి వచ్చేది. కాబట్టి ఆ బలి అర్పించడానికి వచ్చిన ప్రతిసారి వారి యొక్క పాపపు స్థితి వారికి జ్ఞాపకం వచ్చేదిగా ఉంటూ ఉంది. ఆ పరిస్థితులను బట్టి అనేకమైన జంతువులు తమ యొక్క ప్రాణాలు కోల్పోయేవి. కానీ ఈయన చేస్తూ ఉన్న ఆ పనిని బట్టి ఒక్కసారే ఆ బలి సంపూర్ణంగా నెరవేర్చబడింది అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా కీర్తనల గ్రంథంలో మనం చూస్తే కీర్తనల గ్రంథము 40వ కీర్తన 5వ వచనం నుండి కొన్ని మాటలు మనం చూస్తే, కీర్తనల గ్రంథము 40వ కీర్తన 5వ వచనం నుండి 8వ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తాం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పేదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడునూ లేడు. బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు. నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నిన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ధర్మశాస్త్రాన్ని తన హృదయంలో పెట్టుకొని గ్రంథపు చుట్టలో ఆయన గురించి ఏది రాయబడిందో దానిని ఇవ్వడానికి ఆయన వస్తూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు, అవి నీకు ఇష్టమైనవి కాదు అనే మాటను చెప్తూ ఆ జంతువులనన్నింటినీ కూడా కాపాడుతూ ఆయన ఒక్కసారే ఖచ్చితమైన ప్రధాన యాజకునిగా బలి అర్పణ చేసిన సందర్భాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇక మీదట ఏ విధమైన బలులు అర్పించవలసిన అవసరం లేకుండా బలులను సమాప్తం చేస్తూ ఉన్నాడు. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే కొలసీలకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నుండి మనం చూస్తాం. ఇక్కడ మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనబరచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తే శక్తులపైన దేవుడు మనకు జయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇప్పుడు వరకు మనం చదువుకున్న ఈ 13 నుండి 15 వచనాల ఈ భాగంలో పాపం మీద, అలాగే మరణం మీద, అలాగే అపవాది శక్తుల మీద ఆయన మనకు విజయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఆయన శిలువ పైన వాటన్నింటినీ కూడా జయిస్తూ ఉన్నాడు, వాటన్నింటినీ ఓడిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మనకు విరోధముగా ఉన్న ఆ యొక్క అప్పంతా కూడా ఆయన అక్కడ చెల్లిస్తూ ఉన్నాడు. అంధకార శక్తులన్నింటినీ కూడా నిరాయుధులనుగా చేసి దూరం తరిమేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ పనులన్నీ కూడా ఆయన జరిగించి సమాప్తం చేస్తూ ఉన్నాడు. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనం చూస్తాం. ఇక్కడ ఆయన మాట్లాడుతూ చెప్తూ ఉన్న మాట, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. కాబట్టి ఇక మీదట మనకు ఏ విధమైన శిక్షా విధి లేకుండా ఆ దేవుడు మనలను రక్షించి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనుగ్రహించే ఆ యొక్క కృపలో మనము ఖచ్చితమైన విశ్వాస జీవితంలో రక్షణ పొందుకొని ముందుకు కొనసాగగలుగుతాం. ఎప్పుడైతే ఆయన సమాప్తమైనది అనే మాట చెప్తూ ఉన్నాడో, ఆ మాట తాను పూర్తి చేసిన ఆ యొక్క పనిని బట్టి క్రీస్తును ఆనుకొని ఉచితంగా జీవించడానికి ఆయన మనకిస్తూ ఉన్న ఆహ్వానంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం క్షమించబడ్డామని, ఉచితముగా క్రీస్తు అనుగ్రహించే రక్షణ పొందుకోవడానికి అర్హులుగా దేవుడు మనల్ని చేసి ఉన్నాడని గ్రహించి మనము నిజమైన పశ్చాత్తాపంతో క్రీస్తు దగ్గరకు వచ్చి క్రీస్తు పూర్తి చేసిన ఆ రక్షణ కార్యమును బట్టి దేవునిలో మనము రక్షింపబడి క్రీస్తు కొరకు జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము సిలువ మీద నీవు మాట్లాడిన ఆరవ మాటతో నేటి దినాన మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, సమాప్తమైనదని వేటిని సమాప్తి చేసి ఉన్నావో, వేటిని మాకు అనుగ్రహించి ఉన్నావో మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. అటు రీతిగా ప్రభువా, ఈ వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని నీ వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నీ చిత్తమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం మేమందరము కలుసుకొని నిన్ను స్తుతించు వరకు, నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.